శ్రీ గురుభ్యో నమః. నరదిష్టిని చాలామంది నమ్ముతారు. ఇది మనిషిని అనేక విధాలుగా ప్రభావితం చేస్తుందని, ఆర్థిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని భావిస్తారు. ఈ నేపథ్యంలో మీరు నరదిష్టి బారిన పడకుండా ఉండాలన్నా, ఎదుటి వాళ్ళ ఏడుపులు, భయంకరమైన శత్రుబాధలు పోవాలన్నా కార్తీక మాసంలో వచ్చే కాలాష్టమి రోజున ఈ దీపాన్ని వెలిగిస్తే మంచిదని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మరి ఆ వివరాలంటే ఇప్పుడు చూద్దాం. కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చే అష్టమి తిథిని కాలాష్టమి అనే పేరుతో పిలుస్తారని, అది నవంబర్ ఇరవై మూడవ తేదీన వచ్చిందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఈ కాలాష్టమి చాలా శక్తివంతమైనది. ఆ రోజున శివాలయంలో కాలభైరవుడి దగ్గర మిరియాల దీపం వెలిగించిన, ఇంటి గుమ్మం బయట కూష్మాండ దీపం వెలిగించిన భయంకరమైన నరపీడ, దిష్టి, శత్రుబాధలు వీటన్నిటినీ సులభంగా బయటపడొచ్చని సూచిస్తున్నారు. అయితే ఈ మిరియాల దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత తలస్నానం చెయ్యాలి. అనంతరం ఓ కొత్తటి తెల్ల వస్త్రాన్ని తీసుకోవాలి. అందులో ఇరవై ఏడు మిరియాలు ఉంచి మూటగట్టాలి. అనంతరం ఆ మూటను నువ్వెల నూనెలో ముంచాలి. కాలాష్టమి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నువ్వెల నూనెలో మిరియాల మూట నానేలా చూసుకోవాలి. అనంతరం సాయంత్రం పూట శివాలయంలో కాలభైరవుడు విగ్రహం లేదా ఏదైనా కాలభైరవ మందిరానికి వెళ్ళి ఆయనకు ముందు మట్టి ప్రమిదను ఉంచాలి. అందులో నువ్వెల నూనె పోసి అందులో ఉదయం నుంచి నానిన మిరియాల మూటను ఒత్తిలాగా చేసి అందులో ఉంచి దీపం వెలిగించాలి. మిరియాల దీపం వెలిగించిన తరువాత ఆ దీపం దగ్గర గారె ముక్కలు నైవేద్యంగా ఉంచాలి. అనంతరం కాలభైరవ దర్శనం చేసుకుని దీపం కొండెక్కిన తరువాత అక్కడ పెట్టిన ప్రసాదాన్ని శునకాలకు ఆహారంగా వెయ్యాలి. ఒకవేళ కాలభైరవుడి గుడి అందుబాటులో లేని వారు ఇంటి వద్ద గుమ్మడికాయ దీపాలు లేదా కూష్మాండ దీపం వెలిగించవచ్చని చెబుతున్నారు. దానికోసం ఇంటి గుమ్మానికి రెండు వైపులా పళ్ళెం లేదా విస్తరి ఉంచి అందులో రాళ్ల ఉప్పును కుప్పలాగా పొయ్యాలి. ఆ రాళ్ల ఉప్పులో కొన్ని నవధాన్యాలు, నల్ల నువ్వులు వెయ్యాలి. ఆ తరువాత బూడిది గుమ్మడికాయ తీసుకుని దాన్ని రెండు భాగాలుగా చేసి అందులోని విత్తనాలను తీసేయాలి. ఆ తరువాత ఆ రెండు ముక్కలకు పూర్తిగా పసుపు రాసి పై భాగంలో గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఈ రెండు గుమ్మడికాయ ముక్కలను విస్తరిలో ఉంచిన రాళ్ల ఉప్పు మీద పెట్టాలి. ఆ తరువాత ఆ బూడిద గుమ్మడి ముక్కల్లో నువ్వుల నూనె పోసి అందులో కొన్ని నల్ల నువ్వులు వేసి ఒక్కొక్క గుమ్మడికాయ ముక్కలో కనీసం రెండు వత్తులు వేసి దీపాలు వెలిగించాలి. నల్ల వత్తులు వేసి దీపం వెలిగిస్తే మరీ మంచిదని చెబుతున్నారు. అలాగే ఆ దీపాల దగ్గర నీలం రంగు పుష్పాలు ఉంచాలి. ఆ రాత్రికి దీపాలు కొండెక్కితే మరునాడు ఉదయం ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వెయ్యమని చెబుతుంటారు. లేదంటే పారే నీటిలో వదిలిపెట్టాలట. ఇలా కార్తీక మాసంలో కాలాష్టమి రోజున మిరియాల దీపం లేదా కూష్మాండ దీపం వెలిగిస్తే సంవత్సరం పాటు విశేషమైన శుభ ఫలితాలు లభిస్తాయని అంటున్నారు. సో ఫ్రెండ్స్, చూసారుగా. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నాను. ధన్యవాదాలు.